Hello friends, welcome back. ఈరోజు టాపిక్ మనం శంభల అనే ప్రదేశం నిజంగా ఉందా, శంబల అనే ప్రదేశం నిజంగా ఉందా అనే దాని గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. kalki అనే సినిమా ప్రస్తుతం అనేక విషయాలను మళ్ళీ ప్రజాబాహుళ్యంలోకి తెచ్చింది. ముఖ్యంగా శంబల అనే రహస్య ప్రదేశం ఎక్కడ ఉంది, అసలు నిజంగా ఉందా, ఉంటే అది ఏ విధంగా ఉంటుంది, ఇలా బోలెడు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజానికి శంబల అనే ప్రదేశం గురించి కేవలం మనం మాత్రమే కాదు, అనేక మంది విదేశీయులు కూడా గతంలో పరిశోధనలు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో హిట్లర్ కూడా ఒక బృందాన్ని దీని నిమిత్తం పంపించాడని ఆ రోజుల్లో వార్తాపత్రికలు ప్రచురించాయి. థియోసాఫికల్ సొసైటీకి చెందిన హెలీనా బ్లావెట్స్కీ తనకి శంబాలతో శంబలలో ఉన్న మహాత్ములతో పరిచయం ఉందని, వారి నుంచి తనకు కొన్ని సలహాలు కూడా వస్తుంటాయని చెప్పి చెప్పారు. అది ఇంకొక ముందడుగు. భౌతికంగా ఇవన్నీ నిరూపించబడటం కష్టం కాబట్టి చాలామంది అవునా అన్నట్లు తల ఊపి పెద్దగా సీరియస్గా తీసుకోలేదని చెప్పాలి. జేమ్స్ హిల్టన్ అనే బ్రిటిష్ రచయిత పంతొమ్మిది వందల ముప్పై మూడులో లాస్ట్ హొరైజాన్ అనే నవల్లో ఈ శంబల నగరాన్ని ముఖ్య పాత్రగా చేయడంతో ఈ ప్రదేశం మరింత ప్రాచుర్యం పొందింది. శంబల అనేది భౌతికంగా కంటికి కనిపించేది కాదని, అదొక డైమెన్షన్ అంటే మరొక డైమెన్షన్లో ఉందని, ఆధ్యాత్మికంగా ఉన్నత శ్రేణికి చెందిన వారికి మాత్రమే దాని గురించి తెలుస్తుందని అలైస్ బేలీ అన్నారు. పాశ్చాత్య దేశాల్లో శంబల అనే పేరు ఒక కల్టులా తయారైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కెనడాలో ఒక మ్యూజిక్ ఫెస్టివల్ ప్రారంభమైంది. ఇది ప్రతి నాలుగేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఐదు వందల ఎకరాల్లో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో కేవలం కుటుంబం నిర్వహిస్తుంది. చాలా పరిమితంగా పదిహేను వందల మంది మాత్రమే దీనికి హాజరవుతారు. వాళ్ళలోనే వాలంటీర్లుగా కొంతమంది వ్యవహరిస్తారు. ఇది ఎక్కడ జరుగుతుందనేది టిక్కెట్లు ఇచ్చే ముందర మాత్రమే తెలుస్తుంది. ఇంతకీ వచ్చి ఈ మ్యూజిక్ ఫెస్టివల్ పేరు శంబల. అంటే ఈ పేరు ఆ రోజు ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ ఎంత మరి ఆకర్షించబడింది అనేది చూడండి ప్రపంచవ్యాప్తంగా. అసలు శంబల అంటే ఏమిటి? అనేక అర్థాలు ఉన్నాయి. మోక్ష ప్రాప్తి పొందిన మహాత్ములు జీవించే నగరమని, దేవభూమి అని ఇలా చాలా అర్థాలు ఉన్నాయి.
అటు టిబెట్ బౌద్ధ గ్రంథాల్లో, ఇటువైపు భారతీయ పురాణాల్లో శంబల ప్రస్తావన ఉంది. అదే విచిత్రం. అయితే వేదాల్లో ఎక్కడ కూడా శంబల అనే ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. కాలచక్రతంత్రం అనేటువంటిది టిబెట్ గ్రంథాల్లో చాలా ప్రాచీనమైనది, ప్రముఖమైనది. దాంట్లో ఈ శంబలను గురించి ప్రస్తావించారు. అలాగే హిందూ పురాణాల్లోకి వస్తే విష్ణు పురాణంలో దీని గురించి ప్రస్తావించారు. kalki పురుషుడు ఇక్కడ జన్మించి శ్వేతాశ్వంపై బయలుదేరి దుష్ట సంహారం చేస్తాడని, కలియుగం ఆ తర్వాత అంతమవుతుందని, సత్యయుగం ప్రారంభమవుతుందని ఇట్లా పేర్కొనటం జరిగింది దాంట్లో. అయితే బౌద్ధ కాలచక్రతంత్రం మాత్రం ఆ తర్వాత బుద్ధుడు మైత్రేయునిగా అవతరిస్తాడని, ఆయన పాలన సాగుతుందని చెప్పి బౌద్ధ తంత్రాలు అంటుంటాయి. హిమాలయాల్లో కైలాస శిఖరం కింద నుంచి శంబలకి దారి ఉందని కొందరు భావిస్తే, మధ్య ఆసియాలో నుంచి ఉందని మరికొందరు భావిస్తున్నారు. ఏదేమైనా ఆ దేశం ఈ దేశం అని కాకుండా అనేక మంది ఆసక్తి పరులైన వారు హిమాలయాల్లోనూ ఇంకా ఇతర ప్రదేశాల్లోనూ అన్వేషించి తమ అనుభవాల్ని అనేక పుస్తకాలుగా రాశారు. ఎవరి వ్యూ వ్యూ పాయింట్ నుంచి వాళ్ళు రాశారు. తర్వాత జేమ్స్ రెడ్ఫీల్డ్ అనే అమెరికన్ రచయిత రాసిన the secret Shambhala in search of the eleventh insight అనేది ఆసక్తిదాయకమైనటువంటి ఒక పుస్తకం. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. మరి ఈ శంబల అనేటువంటిది ఇంకా ఎన్ని సినిమాలకి మరి బ్యాక్ బోన్గా నిలుస్తుందో, ఇంకా దేని గురించి భవిష్యత్తులో ఏమేమి తెలుస్తాయో మనం ఇప్పుడే చెప్పలేము. మొత్తానికైతే అనేక వందల వేల సంవత్సరాల నుంచి శంబల అనే పేరు మాత్రం వినపడుతుంది. ఇది దీని గురించి ఈ ఆసక్తి ప్రపంచవ్యాప్తంగా అలా కొనసాగుతూనే ఉంది. Okay, thank you very much. రేపు నెక్స్ట్ టైం ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you very much. Have a nice day.